శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం 7వ రోజు. ఈ 7వ రోజు శివకేశవులు ఇద్దరికీ చాలా విశేషమైన రోజు అన్నమాట. ఈరోజు శివకేశవుల ఆరాధన, దాని విశిష్టత, దాంతోపాటు వ్రతకథ కూడా తెలుసుకుందాం. ఇందులో కాశీక్షేత్రంలో దర్శనమిచ్చిన శివకేశవులు ఇద్దరూ కలిసి అగస్త్యునికి దర్శనమిచ్చిన వృత్తాంతంతో ఆరాధన ఎలా చెయ్యాలి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఈ 7వ రోజు స్నాన విధానంలో మీరు నదిలో కానీ, నూతి దగ్గర కానీ, ఇంట్లో బకెట్తో స్నానం చేసినా సరే స్నానానికి ముందు శివాయ నమః శివాయ నమః శివాయ నమః అని 3 సార్లు, విష్ణవే నమః విష్ణవే నమః విష్ణవే నమః అని 3 సార్లు కొంత ఆవు నెయ్యి తీసుకుని మాడు మీద పెట్టుకుని ఈ నామస్మరణ చేసి స్నానం చేయాలన్నమాట. శుద్ధమైన తెల్లటి వస్త్రములు ధరించడం చాలా విశేషం. ఈరోజు శివకేశవులు ఇద్దరికీ చాలా విశేషమైన రోజు. ఈరోజు పూజా విధానం కూడా చాలా విశేషమైనది. స్నానానంతరం శివుడిని పూజించండి లేదా విష్ణువుని పూజించండి. మీ ఇష్టదేవతను పూజించాలి. దేవతారాధన చాలా విశేషమైనది. ఇది కాకుండా ఉసిరి చెట్టు ఎక్కడైనా దొరికితే ధాత్రీ వృక్షము అని అంటారు. ఉసిరి చెట్టు దొరికితే కనుక ఉసిరి చెట్టుకి ప్రదక్షిణం చెయ్యాలి. కుడి చేతిలో కొంత బియ్యపు పిండి చేతిలో తీసుకుని రెండు చేతులు జోడించి ఆ బియ్య పిండితో పాటే జోడించి నమస్కరిస్తూ తిరగాలి. ఒకవేళ ఉసిరి చెట్టు లేకపోతే శివాలయం చుట్టూ అయినా పర్లేదు. ఆ కొంత అర చెంచాడు కన్నా తక్కువగా ఉండే బియ్య పిండిని చేతులు రుద్దుతూ నమస్కరిస్తున్నట్టుగా తిరుగుతూ ఉంటే చేతి నుంచి ఆ పిండి ఎలా అయితే రాలుతుందో మనం చేసిన పాపాలన్నీ కూడా అలాగే వెళ్ళిపోతాయన్నమాట. అందుకని ప్రదక్షిణం చేయడంలో విశేషంగా ధాత్రీ వృక్షం అని చెప్పడానికి కారణం, ధాత్రీ వృక్షానికి ప్రదక్షిణం చేస్తే ఈ సప్తమి నాడు కనీసం 7 ప్రదక్షిణలు చేయాలి. ఇలా 7 ప్రదక్షిణలు చేస్తే ఈ ప్రపంచాన్ని, భూమండలాన్ని మొత్తం 7 ప్రదక్షిణలు చేసిన ఫలితం వస్తుంది. అలాగే దాంతోపాటు చేతిలో ఉన్న బియ్యపిండి నమస్కారం చేస్తూ తిరగడం వల్ల చేతిలోంచి కొంచెం కొంచెంగా ఆ బియ్యపిండి రాలిపోతూ ఉంటే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి భూమండలం మొత్తం ఉన్న దేవతలు, దేవీ దేవతలందరి యొక్క దర్శనంతో పాటు నదీ స్నానాలతో పాటు భూమండలం మొత్తం ప్రదక్షిణం చేసిన ఫలితం వస్తుందన్నమాట. సప్తమి నాడు విశేషంగా ఇంట్లో గంధపు చెక్క ఉంటే దాన్ని సానపెట్టి దాని యొక్క అరిగించిన గంధాన్ని శ్రీమన్నారాయణ సేవలో కానీ ఈశ్వరుడి సేవలో కానీ సమర్పించడం అంతకు మించిన పుణ్య ఫలితం ఇంకొకటి ఉండదు. అందుకని ఒకవేళ అది కుదరని పక్షంలో కొంత గంధం కొని స్వామివారికి సమర్పణ చేయండి పూజతో పాటు దేవాలయంలో, దగ్గరలో ఉండే దేవాలయంలో.
శ్రీశైలంలో చాలా క్రితం అగస్త్య మహర్షి తన భార్య అయిన లోపాముద్ర సమేతంగా ఒక సాన మీద గంధం చెక్క అరగదీసి ఆ గంధాన్ని శివుడికిచ్చాడు. సప్తమి నాడు అందుకే ఆయన నక్షత్రం అయ్యాడనమాట. సప్తమి నాడు ఆ గంధాన్ని ఈశ్వరుడికి సమర్పించడం వల్లే అగస్త్య మహాముని లోపాముద్రా సమేతంగా ఒక నక్షత్రంగా ఇప్పుడు కూడా దర్శనమిస్తూ ఉంటారనమాట. ఏకంగా సప్తమి నాడు శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ మనం సొంతంగా అరగదీసిన గంధాన్ని సమర్పిస్తే ఆ సమర్పించిన వాడికి పాపాలు పోయి పుణ్యాలు వచ్చి పుణ్య ఫలితం వల్ల ఈశ్వర స్వర్గప్రాప్తి కలుగుతుంది అని కార్తీక పురాణం చెప్తోందనమాట. స్వయముగా మీరు అరగదీసిన గంధం చాలా విశేషమైనది. లేదా తెలిసిన వారి దగ్గర నుంచో అరగదీయబడిన గంధము లేదా ప్రస్తుతం వాడుకలో ఉన్న గంధము కొనే అయినా పట్టుకెళ్ళి దేవాలయంలో ఇవ్వడం చాలా విశేషం. అలాగే సప్తమి అంటే సూర్యుడికి చాలా విశేషమైన రోజు. ఈరోజు పటికీ బెల్లంతో చేసిన నీళ్లు కానీ పంచదారతో చేసిన నీళ్లు కానీ సూర్యుడికి సూర్య ఉదయ సూర్యాస్తమయాల్లో అర్ఘ్యంగా సమర్పిస్తే మనఃక్లేశములు బుద్ధిక్లేశములు దూరం అవుతాయి అని అంటారు. పరిపూర్ణ ఆరోగ్యం పొందడానికై పంచదార నీళ్లు కానీ పటికీ బెల్లం నీళ్లు కానీ అర్ఘ్య రూపంలో స్వామివారికి సూర్యభగవానుడికి సమర్పించాలి. సూర్యభగవానుడికి అర్ఘ్యం చేసేటప్పుడు సూర్యభగవానుడి యొక్క 12 నామములు ఉన్నాయి. మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచ, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కరేభ్యో నమః అని అంటారు. ఒకవేళ ఇది రాకపోతే భాను భాస్కర మార్తండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేహిమే అని నమస్కరిస్తూ ఈ శ్లోకం చెప్పి అర్ఘ్యప్రదానం చెయ్యాలన్నమాట. అలాగే విశేషంగా శివుడికి పంచదార నీళ్లతో కానీ పటికి బెల్ల నీళ్ళతో కానీ అభిషేకం చేసి జిల్లేడు పూలతో, తెల్ల జిల్లేడు పూలు అని అంటారు, అటువంటి జిల్లేడు పూలతో కానీ లేదా మారేడు దళాలతో కానీ విశేష ఆరాధన చేయడం చాలా మంచిది. సంధ్యాకాలం తర్వాత మన సమయానికి 7 అయ్యింది అంటే కనుక ఆకాశంలో నక్షత్రములు వచ్చినట్టే. ఒకవేళ నక్షత్రములు కనిపించినా కనిపించకపోయినా నక్షత్రములు వచ్చినట్టే అనమాట. ఆ సమయానికల్లా మారేడు దళాలు తీసుకుని వాటితో శివుడికి ఆరాధన చేసి, లేకపోతే బ్రాహ్మణుడిచే శివాలయానికి వెళ్ళి ఆరాధన చేయించి, అర్చన చేయించి, పూజ చేయించి ఆ బిల్వదళాలు సమర్పణ చేయించడం చాలా విశేషం అన్నమాట.
అలా చేయించిన వారికి చాలా విశేషమైన ఫలితం కూడా వస్తుంది అని ఉంది. ఈశ్వరుడికి మారేడు దళాలతో పూజ చేయడం అంటే మామూలు విషయం కాదు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. 3 జన్మముల పాపాన్ని కూడా ఒక్క బిల్వార్చన, ఒక బిల్వ సమర్పణతో నాశనం చేస్తాడనమాట. అలాగే కోటికన్యా మహాదానం తిలపర్వత కోటయ కాంచనం శయ్యదానేన ఏకబిల్వం శివార్పణం. కోటి కన్యా మహాదానం అంటే కోటి కన్యలని కన్యాదానం చేసి గృహస్థాశ్రమంలోకి పంపితే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యము ఒక్క బిల్వ సమర్పణతో ఇస్తాడనమాట ఈశ్వరుడు. కోటి కన్యా మహాదానం తిలపర్వత కోటయ. తిలలు అనేది పర్వతాల సమానమైన తిలదానం చేయడం అంటే తిలదానం చేస్తే ఎటువంటి పాపమైనా నశిస్తుంది. అటువంటి పాపదోష నివారణకై ఎంత తిలలు మనం సమర్పణ చేయాలి దాన రూపంలో? అలాంటిది పర్వతాల పర్వతాలు తిలదానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితాన్ని ఒక్క బిల్వ సమర్పణతోనే ఇస్తాడనమాట. అలాగే కాంచనం శయ్యదానేన, బంగారపు మంచాన్ని దానం ఇస్తే ఏ ఫలితం వస్తుందో అంతటి ఫలితాన్ని ఒక్క బిల్వ సమర్పణతో ఇస్తాడు అంటారు. అంటే ఒక 1000 సార్లు తిలదానం చేస్తే ఎన్ని పాపాలు పోతాయో అన్ని పాపాలు ఒక చిన్న బంగారపు ముక్క దానం చేస్తే పోతాయన్నమాట. అలాంటిది బంగారపు మంచమే దానం చేస్తే ఎన్ని రకాల దోషాలు పోతాయో అన్ని రకాల దోషాలు పోగొట్టేది ఒక్క బిల్వ సమర్పణతో అని చెప్పేసి చెప్పడం ఇక్కడ మూల అర్థం. అందుకని మారేడు దళాలతో సమర్పణ చేసి పూజ చేసి అర్చన చేయడం చాలా విశేషం ఈరోజు సప్తమి నాడు. అలాగే సప్తమి రోజు దానం కూడా విశేషమైనది. సప్తమి నాడు ఉపవాసం ఉండి సాయంకాల సమయంలో నక్షత్ర దర్శనం అయిన తర్వాత దగ్గరలో ఉండే గుడికి కానీ, లేదంటే దేవాలయం దగ్గరలో ఉండే ఏదైనా బ్రాహ్మణుడి ఇంటికి కానీ, లేదా బ్రాహ్మణుని మన ఇంటికి పిలిచి కానీ స్వయంపాక దానం ఇవ్వడం చాలా విశేషం. ఈ స్వయంపాక దానంలో ఒక ఉసిరికాయ ఖచ్చితంగా పెట్టాలి. ఉసిరికాయతో పాటు స్వయంపాకంలో తోటకూర, గోంగూర, పాలకూర లాంటి ఏదైనా ఒక ఆకుకూర, అలాగే దుంపకూర విశేషంగా ఉండాలి. ఇది కాకుండా బెల్లము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కందిపప్పు, పెసరపప్పు, బియ్యము, నెయ్యి ఇవి తప్పకుండా ఉంచి ఉసిరికాయ ఖచ్చితంగా ఉంచి ఇవ్వాలన్నమాట. దక్షిణతో దానం చేసిన దాన్నే సమన్వయ దానం సంపూర్ణ దానము అని అంటారనమాట. అందుకని సంపూర్ణ దానాన్ని చేయడానికి దక్షిణతో పాటే ఇవ్వాలి. అది ఎంతో కొంత మానసోత్సాహ పరిమిత హిరణ్యం అని అంటారనమాట. అంటే నా శక్తి కొలది నేను ఏమి ఇవ్వగలుగుతానో దాంతో కలిపి ఇస్తే సంపూర్ణము, సంపూర్ణ ఫలితము అని అంటారు. అందుకని అలా చేసి దాని తర్వాత భోజనం చేసి ఈశ్వరారాధన స్మరణ చేసుకుంటూ నిద్రపోవడం మంచిది. అథ వ్రత కథా ప్రారంభ. కార్తీక మాసం 7వ రోజు వ్రతకథ గురించి చెప్పుకుందాం.
శివాయ గురవే నమః. ఒకప్పుడు శివకేశవులు ఇద్దరూ కలిసి భూలోక పర్యటనకు వచ్చారు. ఆ సమయంలో అదృష్టవశాత్తు భూలోకంలో అగస్త్య మహర్షి కాశీక్షేత్రంలో కార్తీక మాసం వ్రతం చేస్తున్నాడు. శివకేశవులు ఇద్దరూ ఒకేసారి కాశీలో అగస్త్యునికి దర్శనం ఇచ్చారు. అప్పుడు అగస్త్యుడు అన్నాడు, రాబోయే కలియుగంలో ఉన్న మానవులు నానా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. వారికి విపరీతమైన బద్ధకము, అస్తమానం నిద్రపోవడము, కూర్చునే ఉండడము, పని చేయకుండా ఉండడము, ఎక్కువగా సోమరితము, తెలివితేటలు లేకుండా ఉండటము, బుద్ధిని ప్రయోగించకుండా ఉండడము, ఇలా రకరకములైన హేయస్థితిలో ఉంటారు. వారందరికీ ఉన్న దోషాలు విపరీతమైనవి. చెడు సంవాదం వల్ల కానీ, చెడు సంస్కారం వల్ల కానీ, లేదా చెడ్డ మిత్రులతో సావాసం వల్ల కానీ, చెడు సావాసం వల్ల కానీ ఇవన్నీ పెరుగుతూనే ఉంటాయి. అటువంటప్పుడు వాటికి పరిష్కారం ఏంటి? దానికి కాలం ఏం ప్రమాణం ఇస్తుంది? మీరే మార్గదర్శకం ఇవ్వండి అని శివకేశవులను ఇద్దరిని అడిగితే శివకేశవులు ఇద్దరూ కలిసి చెప్పింది ఏంటంటే, మానవులు విపరీతమైన రోగగ్రస్తులై ఉండడం వల్ల, నిర్వీర్యమైన మనస్థితి ఉండడం వల్ల, బుద్ధిహీనత వల్ల ఇలాంటివన్నీ సంక్రమిస్తాయి. అవన్నీ కలియుగంలో చాలా బాధాకరమైన విషయములు. వాటి నుండి బయటకు పడాలంటే కార్తీక మాసం లాంటి వ్రతాలు, అనుష్ఠానాలు, జపాలు, దానాలు ఇవి చాలా దోహదపడతాయి. వీలైనంత వరకు రోగం లేకుండా ఉండడమే దానికి మూలం అవుతుంది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. పూర్వజన్మలలో చేసిన కర్మ దుష్కర్మలన్నీ రోగ రూపంలో మనకి పీడింపబడతాయన్నమాట. అటువంటి రోగాలు లేకుండా ఉండడం వల్ల మానవుడు ధైర్యంగా, ఉత్సాహంగా, శక్తితో అన్ని రకములైన సత్కార్యములు చేయగలుగుతాడు. కానీ ఇందులో మానవుడికి సప్త వ్యసనాలు అని కొన్ని ఉంటాయి. అవి మానవుణ్ణి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. దానివల్లే మానవుడు సగం నాశనం అవుతాడు అని అంటారు. ఈ సప్తమి, సప్తమి నాడు, సప్తమి యొక్క విశేషము అని చెప్పేది చాలా విశేషంగా ఉంటుందన్నమాట. సప్త అనేది చాలా విశేషమైంది. దాని గురించి ఉదాహరణకి చెప్తూ,
సప్త ఋషులు, సప్త గిరులు, సప్త పర్వతాలు, సప్త సముద్రాలు, సప్త వ్యసనాలు, సప్త నదులు, సప్త లోకాలు, ఊర్ధ్వలోకాలు, సప్త అధోలోకాలు అని ఇంకా చాలా విశేషమైనవి ఉన్నాయి. ఉదాహరణకి సప్త ఋషులు అంటే కశ్యప మహాముని, గౌతమ మహాముని, అత్రి మహాముని, విశ్వామిత్ర మహాముని, భారద్వాజ మహాముని, జమదగ్ని మహాముని, వశిష్ఠ మహాముని. వీరు సప్త ఋషులు అని అంటారు. అలాగే సప్తగిరులు అంటే మనం వెంకటేశ్వర స్వామిని నమస్కరిస్తున్న సప్తగిరులు ఏవైతే ఉన్నాయో దాన్ని శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, శ్రీ వెంకటాద్రి అని అంటారనమాట. అలాగే సప్త పర్వతాలు అని అంటారు. వీటిల్నే కుల పర్వతాలు అని కూడా పిలుస్తారు. మహేంద్రగిరి పర్వతము, మలయ పర్వతము, సహ్య పర్వతము, శక్తిమంత పర్వతము, గంధమాదన పర్వతము, వింధ్య పర్వతము, పారియాత్ర పర్వతము అని అంటారు. అలాగే సప్త సముద్రాలు ఏంటి? ఇక్షు సముద్రము, జల సముద్రము, క్షీర సముద్రము, లవణ సముద్రము, దది సముద్రము, సూర సముద్రము, సర్పి సముద్రము. అలాగే సప్త నదులు అందరికీ తెలిసిందేగా, రోజు మనం ప్రార్థిస్తూ ఉంటాం. గంగా, యమున, సరస్వతి, గోదావరి, సింధు, నర్మదా, కావేరి అని అన్నమాట. అలాగే ఊర్ధ్వలోకాలు ఏంటి అంటే భూర్లోక, భువర్లోక, సువర్లోక, తపోలోక, జనోలోక, మహర్లోక, సత్యలోకాలు అని అంటారు. ఇక్కడి నుంచి పై వయసు ఉన్నవి 7 లోకాలు. అలాగే కింద అధోలోకాలు కూడా సప్త ఉంటాయి. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాల అని అంటారు. ఇలా సప్తలోకాలు ఉంటాయి. ఇలాగే సప్తకి చాలా విషయాలు ఉండగా దాంట్లో విశేషమైంది శివకేశవులు అగస్త్య మహామునికి చెప్తున్నది ఏంటంటే సప్త వ్యసనాలు అని అంటారు. ఈ సప్త వ్యసనాలు అలవాటున్న వారితో సావాసం చేసిన, సప్త వ్యసనాలు అలవాటు ఉన్నవారైనా ఈ కలియుగంలో చాలా కష్టాలు పడతారు అని చెప్పారు. ఆ సప్త వ్యసనాలు ఏంటి? జూదము, మద్యపానము, దొంగతనము, వేట చేయడము, అతి వేట చేయడము, వ్యభిచారం చేయడము, దుబారా ఖర్చు పెట్టడము, కఠినంగా కఠోరంగా నిష్ఠూరంగా మాట్లాడడం. ఇది సప్త వ్యసనాలు అన్నమాట. ఈ సప్త వ్యసనాల్లో చాలా భయంకరమైనవి 3. ఒకటి జూదము, 2 దుబారా ఖర్చు పెట్టడము, 3 కఠినంగా మాట్లాడడం. ఈ ముగ్గురితో ఎవరు సావాసం చేసినా వారి జీవితాన్ని కూడా వారు నాశనం చేసుకుంటారు. దీంట్లోనే భయంకరమైనది ఏంటంటే మద్యపానం. ఆ అలవాటు వచ్చినా ఉన్నా దాని నుంచి బయటికి రావడం అనేది అసంభవం. ఎందుకంటే కలి ఏ స్థానాల్లో ఉంటారో దాంట్లో పంచమకారాలలో మద్యం కూడా ఒక స్థానం అన్నమాట. ఇలాంటి దాని నుంచి బతికి బయట కట్టడం చాలా కష్టం. అలాంటి వారికి
సద్బుద్ధి ప్రేరణ కలగాలి అంటే అగస్త్య మహామునికి శివకేశవులిద్దరూ చెప్తున్న విషయం ఏంటంటే, ఇలా సప్త వ్యసనాల బారిన పడిన వారితో స్నేహం చేయడం కానీ లేదా సప్త వ్యసనాలు అలవరుచుకోవడం కానీ చాలా దోషమైనది. ఇలాంటి దోషములు పోగొట్టాలి అంటే సప్తమి నాడు ఉదయాన్నే లేచి గంగాది నదులలో కానీ, సముద్ర స్నానం కానీ, నూతి స్నానం కానీ, లేదా ఇంట్లోనే స్నానం చేస్తే పసుపు కుంకుమ వేసిన నీటితో సంకల్పం చేసి మాడు మీద కొంత ఆవు నేతిని శివకేశవులు ఇద్దరి స్మరణ చేసుకుంటూ తల మీద పెట్టుకుని స్నానం చేస్తే ఈ వ్యసనాల బారి నుండి తప్పించుకునే సద్బుద్ధి మార్గం కలుగుతుంది అని అంటారు. ఈ మాడు మీద అనేది చాలామందికి ఒక సందేహం వస్తుంది. దాన్నే బ్రహ్మరంధ్రము అని అంటారనమాట. అక్కడ నిట్ట నిలువున మన మూలాధార స్వాధిష్టానాది షట్చక్రములు ఏవైతే ఉన్నాయో దాని నుంచి వచ్చిన కాంతి, శక్తి, తేజస్సు సహస్రార చక్రమని మాడు వరకు వస్తుందన్నమాట. ఆ సహస్రార చక్రమునందు నెత్తి మడి మధ్యలో ఇది మాడు పైన అని అంటాం కదా, అక్కడ ఎప్పుడైనా సరే రక్ష బొట్టు పెట్టినా మాడు మీద కూడా పెట్టడం, అలాగే ఇలా తలస్నానం చేసినప్పుడు, అభ్యంగన స్నానం చేసినప్పుడు మాడు మీద మొట్టమొదటిగా పెట్టడం వల్ల మొత్త దోషరహితంగా ఉండడానికి దోహదపడుతుంది. అలాగే నెయ్యి పెట్టుకుని స్నానం చేయడం వల్ల ఈ సప్తమి నాడు ఈశ్వరానుగ్రహం వల్ల, శివకేశవుల యొక్క అనుగ్రహం వల్ల సద్బుద్ధి కలుగుతుంది అని అంటూ అగస్త్య, ఈరోజు కనుక కార్తీక మాస శుక్లపక్ష సప్తమి నాడు ఎవరైతే మాడు మీద నెయ్యి పెట్టుకుని స్నానం చేసి తదనంతరం ఈశ్వరాలయానికి వెళ్ళి అరగదీసిన చందనంతో శివకేశవులకి ఆరాధన చేసి ప్రసాదం తీసుకుని శ్వేతార్క పుష్పములతో అంటే తెల్ల జిల్లేడు పూలతో ఈశ్వరారాధన, మారేడు పూలతో శివకేశవుల ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి సద్బుద్ధి కలుగుతుంది. అలాగే ఇటువంటి సాధారణ బుద్ధిమాంద్య దోషములు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడతారు అని అన్నారన్నమాట శివకేశవులిద్దరు అగస్త్య మహామునికి. దాంతో అగస్త్య మహాముని వృత్తాంతమైన కాశీక్షేత్రఖండమైన కార్తీక పురాణమునందు 7వ రోజు 7వ కథ సంపూర్ణం. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.